శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి మార్కు సువార్త 1వ అధ్యాయము 32వ వచనం. సాయంకాలము ప్రొద్దుగుంకినప్పుడు ఆయన సకల రోగులను దయ్యములు పట్టిన వారు ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ నీ వాక్యాన్ని ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి అనేకులు రోగములతో ఉన్నవారు, దయ్యములు పట్టిన వారిని, మరి అస్వస్థతలో ఉన్న వారిని తీసుకుని వచ్చినప్పుడు ప్రభువు వారిని ముట్టి వారిని స్వస్థపరిచాడు. నానా విధములైన రోగముల చేత పీడింపబడుతున్న వారు అనేకులను ఆయన స్వస్థపరిచి అని మనం చూడగలం. అనగా దేవుడు స్వస్థపరిచే దేవుడు, దేవుడు ఆరోగ్యాన్ని అనుగ్రహించే దేవుడు, దేవుడు ఆత్మీయ స్వస్థత ఇచ్చే దేవుడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను ఎట్టి బలహీనతల్లో బాధపడుతున్నామో దేవునికి తెలుసు. కాబట్టి నీ రోగము, నీ స్థితి, నీ జీవన ప్రయాణములో ఆ దేవునికి చెప్పినప్పుడు ఆయన మన ప్రార్థన విని మనల్ని స్వస్థపరిచి సంపూర్ణ ఆరోగ్యం దయచేయగలడు. కాబట్టి దైనందిన జీవితంలో దేవుడిచ్చే ఆశీర్వాదం, ఆరోగ్యం పొందుకొని సంఘంలో, సమాజంలో వర్ధిల్లునట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యాన్ని ధ్యానించే ధన్యత కృపాభాగ్యం ఇచ్చిన స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసు నామంలో ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడైయుండి దీవించును గాక. ఆమేన్.